బిందు శివ ఇద్దరు కలిసి ప్రేమించుకున్న విషయం భూమికి చెప్పాలని అనుకుంటారు. కానీ ఈలోపు పూర్ణి శివ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అన్నయ్య ఉన్ను భూమి ఇద్దరు ప్రేమించుకున్నారు కదా, మన ప్రేమ అర్థం చేసుకుంటుంది శివ, నువ్వు వెంటనే భూమికి చెప్పు అని బిందు చెప్పిన తర్వాత అప్పుడు వెంటనే శివ భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఉన్ను గగన్ ఇద్దరు కలిసి ఇంటికి వస్తుండగా మధ్యలో కారు ఆపేసరికి కారు నుంచి భూమి కొబ్బరి బొండల దగ్గరికి వెళ్తుంది. కానీ భూమి ఫోన్ కారులో ఉండిపోతుంది. శివ ఫోన్ చేస్తూ ఉంటాడు. శివేంటి భూమికి ఫోన్ చేస్తున్నాడని చెప్పేసి గగన్ లిఫ్ట్ చేస్తాడు. అక్క నేను శివను, అయినా నీకు చెప్పాల్సింది ఒక చిన్న విషయం ఉందక్క. అయినా మనం నువ్వు నా అక్కవి, ఈ విషయం ఎవరికీ తెలియదు. కాకపోతే ఒక తల్లి పిల్లలం కదా అనే విధంగా నిజం బయటపెట్టేసరికి గగన్ కోపంతో భూమి వైపు చూస్తూ ఉంటాడు. నీతో పర్సనల్గా మాట్లాడాలక్క అని ఈ విధంగా అంటుండగా ఈలోపు వెంటనే భూమి ఫోన్ కట్ చే భూమి ఫోను గగన్ కట్ చేస్తాడు. కోపంతో కార్ తీసుకొని భూమిని అక్కడే వదిలేసి ఇంటికి వస్తుండగా బావని చెప్పేసి కార్ వెనకాల భూమి కూడా వస్తూ ఉంటుంది. ఇక కోపంతో ఇంటికి వచ్చిన తర్వాత అక్కింటిలో ఫోన్ కట్ చేస్తుందని కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు వెంటనే శివ ఇంటికి వచ్చేసరికి గగన్ కోపంతో గుమ్మం దగ్గర శివ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక శివ వచ్చిన తర్వాత ఆగ్రా అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. శివ అక్కడే ఆగిపోతాడు. నమ్మించి మోసం చేసి నువ్వు నీ అక్క ఇద్దరు కలిసి నా ఇంట్లో నాటకం ఆడుతున్నారని వెంటనే శివను కొడుతూ ఉంటాడు. ఈలోపు పూర్ణి ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు కదా, ఆ మాటలు విన్న శారద బయటకు వచ్చేస్తుంది. ఇక శారద వెంటనే ఏం చేస్తున్నావురా, శివను ఎందుకు కొడుతున్నావు? ఆ తైతక్కలది లేదు, ఆ భూమి అందరినీ నమ్మించి మోసం చేసింది కదా, ఆ భూమి తమ్ముడట అని అంటుండగా ఈ నిజం ఇప్పుడు బయటపడ్డదమ్మా. అయితే ఏంటిరా, మంచిదే కదా భూమి తమ్ముడైతే, ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఎంత నమ్మించి మోసం చేస్తుంది, అందరినీ కలిసి ఇలా నమ్మక ద్రోహం చేస్తున్న వీళ్ళిద్దరినీ ఇంట్లో ఉంచుకున్న ప్రసక్తే లేదు. అరే నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకురా, రారా అని చెప్పేసి వెంటనే గగన్ చేపట్టుకొని పైకి తీసుకొస్తుంది శారద. భూమి వెంటనే అసలు ఏం జరిగింది, బావ ఇలా నన్ను మధ్యలో ఎందుకు వదిలేసి వచ్చాడు అని వస్తుండగా శివను కొట్టి గగన్ తీసుకొని శారద వెళ్తుంది. శివ ఏడుస్తుండగా శివ ఏడవకు శివ, ప్లీజ్ శివ అని చెప్పేసి బ్రతిమిలాడుతుంటుంది పూర్ణి.
శివను బ్రతిమిలాడుతుండగా శారద గగన్ని పైకి తీసుకెళ్తుంది కదా. ఏం చేస్తున్నావురా అసలు, కనీసం నీకు కృతజ్ఞత కూడా లేదా తనని కొట్టడానికి? వాళ్ళు నమ్మించి మోసం చేశారమ్మా. ఈ ఇంట్లో ఏం తెలియనట్టుగా శివ ఆ భూమి మన ఇంట్లో కావాలని తిరుగుతున్నారు అని అంటుండగా, ఈ విషయం పక్కన పెట్టు, కానీ ఓ విషయం నాకు ముందే తెలుసు అని అంటుండగా, ఏంటమ్మా? ఇక పూర్ణి శివను ప్రేమిస్తున్న విషయం బయటపడుతుంది. ఒకరోజు సెల్ఫీ కోసం అని చెప్పేసి శివ భుజం మీద పూర్ణి ఫోటో దిగుతుంది. అది చూసిన శారద ఏంటి అని చెప్పేసి వెంటనే నీ ఫోన్లో ఉన్న ఫోటో చూపించని పూర్ణిని అడుగుతుంది. అబ్బే ఏం లేదమ్మా, జస్ట్ సెల్ఫీ దిగాం అని అంటుంది. చెప్తావా లేదా అని చెప్పేసి వెంటనే శారద పూర్ణి చెంప పగల కొడుతుంది. అమ్మా నీకు చెప్పలేదమ్మా, చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని భయంతో చెప్పలేదమ్మా, నేను శివను ప్రేమిస్తున్నానమ్మా అని పూర్ణి చెప్పేసరికి శారద షాక్ అయిపోతుంది. ఇదిరా శివను మీ చెల్లి ప్రేమిస్తుంది, అయినా శివ ఎలాంటి వాడో ఈ ఇంట్లోకి వచ్చిన నుంచి మనకు తెలియదా? అయినా నువ్వు కొడుతున్నావే, ఇప్పుడు నమ్మించి ద్రోహం చేస్తున్నా అంటున్నావే, ఏం నమ్మించి ద్రోహం చేసిందిరా? ఎందుకంటే శివ జీవితం ఎలా మారుతుందో అని చెప్పేసి భూమి మన చేతిలో పెడితే శివ జీవితం కరెక్ట్ ఉంటుందని నువ్వు భూమి తమ్ముని అంటే ఒప్పుకోగలవా? అందుకనే భూమి అలా చేసింది. పొరపాటు భూమిది కాదు, శివది కాదు, ఇప్పుడైనా అర్థం చేసుకో అని చెప్పేసిన తర్వాత ఈలోపు భూమి శివను కొట్టి చూసి శివ ఏడుస్తుండగా ఏమైందని చెప్పేసి వస్తుంది. అప్పుడు వెంటనే జరిగిన విషయం అంతా చెప్పేస్తాడు. ఇక లోపలికి వెళ్ళి వెళ్ళిన తర్వాత భూమి శివన్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. కోపంతో గగన్ టెర్రస్ పైనుంచి కిందికొస్తాడు. ఒక్కసారిగా వేలు పెట్టి ఇద్దరికి చూపిస్తాడు. అసలు ఇంట్లో వాళ్ళని అందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నావు, నీ చెప్పు చేతుల్లో పెడుతున్నావని చెప్పేసి భూమిని ఒక మాటని కోపంతో పైకెళ్తాడు. ఈలోపు శివ కూడా చాలా బాధపడుతూ, మేము కావాలని ఏమీ చేయలేదు ఆంటీ, ప పరిస్థితుల వల్ల అక్క నన్ను తీసుకొచ్చి పెట్టింది, అంతేకాని మాకు ఏ ఉద్దేశం లేదా ఆంటీ అని చెప్పేసి అన్న తర్వాత, నాకు తెలుసు శివ, నువ్వు బావ గురించి పట్టించుకోకు, భూమి నిన్ను ఎందుకు తీసుకొచ్చిందో తెలుసు, నువ్వు ఎందుకుంటున్నావో తెలుసు, వాడికి వివరంగా చెప్పాను. అయినా కొన్ని విషయాలలో వాడు కఠినంగా ఉంటాడు, కానీ వాని ప్రేమను అందుకోవడం చాలా కష్టం అని చెప్పేసి శారద అంటుంది. ఈలోపు వెంటనే పూర్ణి శివన్ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత శివన్ లోపలికి తీసుకెళ్తుంది.
ఇక క్షమించు శివ, నా వల్లే కదా ఈరోజు అన్నయ్య ఇలా చేశాడంటుండగా పర్లేదు, అయినా మా పర్సనల్ విషయం కదా, అక్కకు తమ్ముడు సొంత తమ్ముడని బావ నమ్మించి మోసం చేశాడనుకొని అపార్థం చేసుకున్న దానికే కదా ఇదంతా జరిగిందని శివ అంటాడు. ఈలోపు వెంటనే భూమి గదిలోకి వెళ్ళేసరికి నన్ను క్షమించు బావ, నీకు చెప్పాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకున్నాను కానీ కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోయాను. తమ్ముడు మీ దగ్గర ఉంటాడంటే సేఫ్ అవుతాడని చెప్పేసి నేను అబద్ధం ఆడి ఇక్కడ పెట్టాను కానీ వేరే ఉద్దేశం కాదు బావ అన్న కూడా గగన్ కోపంగా భూమితో మాట్లాడనని చెప్పేసి బెడ్ మీద పడుకుంటాడు. ఇక వెంటనే శివ తన కొట్టిన దెబ్బలు చాలా నొప్పేస్తుండగా వేడి కాపురం పెట్టడానికని చెప్పేసి వెంటనే శారద వేడినీళ్ళు క్లాత్ పట్టుకొని వస్తుంది. అప్పుడు వెంటనే నేను పెడతానమ్మని చెప్పేసి వెంటనే వేడి కాపురం పెడుతుండగా ఈలోపు నువ్వు నాతో ఏదో చెప్పాలనుకున్నావు కదా చెప్పు అని చెప్పేసి పూర్ణని అడుగుతూ ఉంటాడు శివ. పర్లేదు శివ, నేను తర్వాత మాట్లాడతాలే, వద్దు అదేంటో విషయం అన్నావు కదా ఆ విషయం ముందు చెప్పు, ఇప్పుడు నాకు పర్వాలేదు అని చెప్పేసి శివ అంటూ ఉంటాడు. అంటే నీకు ఎలా చెప్పాలో అర్థం కాకుండా ఈ సిచ్యువేషన్లో చెప్పాల్సి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏం లేదు శివ, ఎప్పుడో ఏదో విషయం చెప్పాలనుకుంటున్నా ఏదో అడ్డంకి జరుగుతూనే ఉంది. ఏంటంటే చెప్పు. ఏం లేదంటే నేను ప్రేమిస్తున్నాను శివ, I love you అని చెప్పేసి పూర్ణి చెప్పేసరికి శివ ఒక్కసారి గబ్బుకున కూర్చుంటాడు. ఏంటి ఏమంటున్నావు? అవును శివ, ఆ రోజు నిన్ను చూసిన మొదటిసారి కోపం వచ్చింది, ఆ తర్వాత నీ మీద ఇష్టపడుతున్నాను, అయినా నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు అనేసరికి శివ ఏం చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు నా మనసులో మాట చెప్పాను కదా, ఆడపిల్లనే ఉండి కూడా ఇలా సిగ్గు విడిచి చెప్పాల్సి వచ్చింది. నీ మనసులో మాట చెప్పనేసరికి నువ్వేదో నాకు చెప్పాలనుకున్నావు కదా, అబ్బే ఏం లేదు చెప్పు శివ. ఇప్పుడు బిందును ప్రేమిస్తున్న విషయం చెప్తే ఈ ఇంట్లో గొడవ జరుగుతుంది, రాద్ధాంతం జరుగుతుంది అనే విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఏం చెప్పలేని పరిస్థితిలో గుటకలు వేస్తుండగా భూమి దగ్గరికి శారద వెళ్తుంది. నీతో మాట్లాడాలంటుండగా ఏంటత్తయ్యా? ఏం లేదు, ఎన్ని రోజులు తెలిసిన విషయం నీతో చెప్పలేకపోయాను. ఏంటత్తయ్యా? ముందు నన్ను క్షమించండి అత్తయ్యా. ఎందుకమ్మా? ఒక విషయం మీ దగ్గర దాచిపెట్టాను కదా, శివ నా తమ్ముడు అన్న విషయం. పర్లేలేదమ్మా, దాని గురించి పక్కన పెట్టు. నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటత్తయ్యా? శివ ఉన్ను పూర్ణి ఇద్దరు ప్రేమించుకుంటున్నారనేసరికి ఇక షాక్లో ఉండిపోతుంది. ఏంటత్తయ్య ఏం చెప్తున్నారు? అవునమ్మా, పూర్ణి శివను ప్రేమిస్తుంది అనేసరికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజం అత్తయ్య? అవునమ్మా, ఈ విషయం గగన్ కూడా చెప్పాను. బావ ఏమన్నాడు అత్తయ్య? ఏమనలేకనే సైలెంట్గా ఉన్నాడు అని విధంగా అంటూ ఉండగా ఈలోపు శివ దగ్గరికి భూమి వెళ్తుంది.
చాలా సంతోషంగా ఉంది శివ. ఎంత సంతోషమో తెలుసా? ఈ ఇంటికి నువ్వు అల్లుడు కాబోతున్నావు అనేసరికి ఇందు విషయం చెప్పలేని పరిస్థితిలో శివ షాక్లో ఉండిపోతాడు. ఏం జరుగుతుందో తెలుసుకుందాం.